హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Koteswararao Bellapu. నేనైతే ఈరోజు మీకు నా దగ్గర ఏమేమి మొక్కలు ఉన్నాయో చూపిస్తానండి, చూసేయండి. ఇది పింక్ కలర్ మందారం అనమాట. నేను ఇది ఫస్ట్ పెట్టిన మొక్క. అంటే ఇది ఏంటంటే మాకు అసలు ఫస్ట్లో మొక్కలనే అసలు లేవండి, పెట్టడానికి ఎక్కడ కూడా ఖాళీ లేదు. అయితే ఏమైందంటే నేను ఇట్లా గోడమ్మట పెట్టుకున్నాను, మా గోడమ్మట అనమాట. ఆ మందారం చెట్టు వచ్చేసి నేను మా వదిన వాళ్ళ అమ్మాయి ఫంక్షన్కి వెళ్ళొస్తా నర్సరీలో తీసుకొచ్చానండి, గుంటూరు నుంచి. అది చూసారా, పూలైతే ఈ మధ్య చాలా పూసినాయండి. ఇప్పుడైతే మొగ్గలు అనమాట, చాలా మొగ్గలు పడినాయి. ఇంకా ఇదంతా పూసినప్పుడైతే చూడాలి అసలు భలే ఉంటుంది. ఇది బాగా వస్తుందండి పువ్వు అయితే, మంచిగా వస్తే. నాకైతే ఇది చిన్న చెట్టప్పుడే రోజు ఐదారు పూలు పూసేదండి. ఇప్పుడైతే అంత మొగ్గలు వస్తున్నాయి. ఈ మొగ్గలన్నీ వచ్చినాక మీకు ఒక షార్ట్ వీడియో పెడతాను, చూసేద్దరు కానీ. ఇంకా తర్వాత ఈ రోజ్, దీన్ని కాశ్మీర్ గులాబీ అంటారండి మా సైడ్ అయితే. ఇది కూడా క్రాప్ అయిపోయింది, ఇప్పుడు చిగుర్లు వస్తున్నాయి మళ్ళీ. ఇది ఫిఫ్టీన్ డేస్ ఖాళీగా ఉంటుందండి, ఇలా చిగుర్లు వస్తా పెరుగుతూ. తర్వాత అయితే ఫుల్గా మొగ్గలు వచ్చేసి చాలా పూలైతే వస్తాయి. తర్వాత ఇవిగోండి కనకాంబరాలు. అంతకుముందు నా దగ్గర వేరే వెరైటీ ఉండేదండి. అదేమైందంటే వరద వచ్చినప్పుడు చచ్చిపోయింది ఆ మొక్క, నీళ్ళకి మునిగిపోయి పోయింది. నేను ఇది నారతం దగ్గర తీసుకొని పెట్టాను. ఇది పోయిన వర్షాకాలంలో అయితే పెట్టానండి. ఇప్పుడు పూలు అయితే బాగా వస్తున్నాయి. ఇంకా ఈ చెట్టు కింద చాలా అయితే నారు ఉండేది. వీటిలో సీడ్స్ కూడా ఉన్నాయండి. ఈ సీడ్స్ పడినప్పుడల్లా మొగ్గలు అయితే మొక్కలు అయితే చాలా వస్తున్నాయి. ఈ మొగ్గలన్నీ విచ్చుకున్నప్పుడు చెట్టు నిండా పూలు ఉంటాయండి. ఈ మధ్య కోసేసాను. ఇంకా ఇది నాటు గులాబీ, నాటు గులాబీ అండి. ఇది కూడా మొగ్గలు స్టార్ట్ అయినాయి. వింటర్ సీజన్ కదా, ఇప్పుడైతే పూలు బాగా వస్తాయి.
వరద వచ్చినప్పుడు చనిపోయిందని చెప్పాను కదండి మొక్క, అది ఈ ఇదే ఈ దీనిదేనండి ఈ రకం. ఇదైతే ఇప్పుడే మొగ్గలు వస్తున్నాయి. ఇంకా పూలు పూయటం స్టార్ట్ అయిందంటే ఇది పెరుగుతూనే ఉంటుంది, పూస్తూనే ఉంటుంది. ఏ సీజన్లో అయినా పూస్తుందండి పువ్వు. ఇది చామంతి. ఇది నేను మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చుకున్నానండి. ఇప్పుడైతే ఇప్పుడిప్పుడే విచ్చుకుంటున్నాయి చూసారా, అసలు ఎంత బాగా మొగ్గలు వచ్చినాయో. ఇది రెడ్ కలర్ హైబ్రిడ్ గులాబీ అండి ఇది. ఇదైతే అసలు రెండే రెండు పూలు పూసింది పెట్టిన తర్వాత, ఇంకా పూయనే లేదు. అందుకని నేనైతే ఎక్కడెక్కడ కట్ చేసేసాను. ఇంక ఇప్పుడైతే చిగుర్లు స్టార్ట్ అయినాయి. ఫ్లవరింగ్ వచ్చినప్పుడు ఎలా వస్తుందో ఈసారి చూడాలి. ఫ్లవర్ అయితే ఒక్క ఫ్లవర్ మంచిగా వచ్చింది అంతేను. ఇది పింక్, బేబీ పింక్. ఆ రెడ్ కలర్ ఫ్లవరు మొక్క ఇది ఒక్కసారి తీసుకొచ్చాను, నర్సరీలో తీసుకొచ్చాను. ఇది కూడా రెండే కొమ్మలు వస్తాయి దీనికి. ఇది ఫిఫ్టీన్ డేస్కి ట్వంటీ డేస్కి రెండే రెండు పూలు పూస్తుంది. మళ్ళీ ఒక ట్వంటీ డేస్ ఫిఫ్టీన్ డేస్ తీసుకుంటుంది మొగ్గ రావడానికి. మళ్ళీ రెండే రెండు పూలు పూస్తుంది. ఇదైతే అదే పెరుగుదలలో ఉంది కానీ ఇంకా పక్కన బ్రాంచెస్ అయితే ఏమి రావట్లేదు.
అది ఈ ఫ్లవర్ ఏనండి. ఇది వచ్చేసి రెండు కొమ్మలకు పూస్తూ ఉంటుంది.
ఇంకా ఇది వచ్చేసి టమాటో మొక్క. ఈ టమాటో మొక్క అయితే నేను పెట్టింది కాదు. నేను చేస్తానంటే ఈ కూరగాయలు కడిగినప్పుడు వాటర్ అవన్నీ తీసుకొచ్చి మొక్కల్లో పోస్తాను అనమాట. ఇదైతే అలా మొలిసింది. దీన్ని చూసారా, ఫ్లవరింగ్ అదిగోండి, ఇవిగోండి ఇక్కడ ఉన్నాయి చూడండి. దీనికైతే కాయలు కూడా స్టార్ట్ అయినాయి. ఫస్ట్ అయితే అసలు ఇది పీర పెరుగు పిచ్చి పిచ్చిగా పెరిగిపోయింది. ఏంటి ఎలా పెరిగిపోయింది, అసలు పోస్తుందా లేదా అనుకున్నాను, కానీ బాగా వచ్చింది, బాగుంది కదా. ఇవిగోండి ఇవిగోండి ఇదైతే మొన్న తీసుకున్నానని చెప్పాను కదా, ఎల్లో చామంతి. ఇదైతే వడిలిపోయిందండి, మరి బతుకుతుందో లేదో చూడాలి. ఇంకా ఇది పింక్ అండ్ ఆరెంజ్ షేడ్ గులాబీ అనమాట. చూసారా, మొన్న దీనికి ఎల్లో కలర్లో ఉన్నాయి మొగ్గలు, విచ్చుకునేసరికి ఇలాగనమాట.
ఇది వైట్ చామంతి. ఇది కూడా ఊర్లోకి వస్తే తీసుకున్నానండి. ఇది ఫ్లవర్స్ అయితే విచ్చుకుంటున్నాయి, ఇచ్చినప్పుడు మొగ్గలుగా ఉన్నాయి, విచ్చుకుంటున్నాయి. ఇంకా మెరూన్, ఈ మెరూన్ చామంతి, ఆ వైట్ చామంతి, ఆ ఎల్లో గులాబీ ఒక్కరోజే తీసుకున్నానండి ఒక అతని దగ్గర. నర్సరీ అతను ఇక్కడికి వచ్చి మొక్కలు అయితే అమ్ముతాడు, అతని దగ్గర తీసుకున్నాను. కలర్ బాగుంది కదా. ఇంకా ఇది పింక్, ఇదైతే మీరు చూసారు కదా, అతని దగ్గర తీసుకుంది ఆ ఎల్లో చామంతితో పాటు. ఇదైతే బాగానే ఉంది. ఇంకా మరువం, ఇది కూడా బతికినట్టే అనుకుంటున్నాను మరి. ఇంకా ఇది ఇదైతే జడమల్లండి. ఇది మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర తీసుకొచ్చుకున్నాను నేను. ఈ సీజన్లో బతుకుతుందా అనుకున్నాను, కానీ బతికింది. ఇదైతే పెరుగుతుంది, ఇప్పుడే స్టార్ట్ అయింది పెరగ. ఈ మిరప మొక్క కూడా అంతేనండి. ఇది కూడా కూరగాయ కడిగిన నీళ్ళు పోస్తే గింజలు పడి లేసిందనమాట. బాగుంది కదా, బాగా మంచిగా గ్రోత్ వస్తుంది ఇది. ఇంకా ఇది వచ్చేసి ఏది క్యాబేజో ఏది క్యాలీఫ్లవరో నాకు కరెక్ట్గా తెలియదు మీకు చెప్పడానికి, ఎందుకంటే తెచ్చినప్పుడు నర్సరీకి వెళ్ళినప్పుడు శాంపిల్స్ కోసం తీసుకొచ్చారు వీటిని, ఇలా ఉన్నాయని నాకు చూపించడానికి మా వారు. నేనైతే పెడతాం పెట్టేశాను, కానీ ఏది అంటే మర్చిపోయాను అనమాట. ఇదైతే కొంచెం డల్గా ఉంది, ఇది గ్రో బాగుంది, గ్రోత్ బాగుంది ఇదైతే. నెక్స్ట్ ఇవి ఇవి వచ్చేసి బంతి మొక్కలండి, హైబ్రిడ్ బంతి. మా అత్తయ్య తీసుకొచ్చిందనమాట పొలం నుంచి. అంటే మామూలుగా బయటికి వెళ్ళినప్పుడు బంతి నారేయడానికి వెళ్ళారనమాట చేలో. అక్కడి నుంచి నాకైతే సెవెన్ మొక్కలు తీసుకొచ్చింది. సెవెన్ మొక్కల్లో నాకైతే ఫోరే బతికినాయి అనమాట. ఇదైతే చాలా హెల్తీగా ఉంది. ఇప్పుడు కొత్త కొత్త బ్రాంచెస్ అన్నీ వస్తున్నాయి. ఇంకా ఫ్లవరింగ్ స్టార్ట్ అయ్యిద్ది అనుకుంటున్నాను నేనైతే. ఇంత చిన్నదానిలో బాగా వచ్చింది. ఇవైతే మామూలు నార్మల్ డబ్బాలండి, ఇవి మనం ఇంట్లో వాడుకుంటాం కదా ప్లాస్టిక్ డబ్బాలు అవి. నేను ఏం చేశానంటే నాకు బకెట్స్ అవి ఖాళీగా లేక ఇవి పెట్టడానికి ఇంకా దీనిలో పెట్టేశాను. చిన్న మొక్కలే కదా, ఉంటే ఉంటే లేదంటే లేదని. కానీ బాగా వచ్చిందనమాట ఇది.